ఇవాళ బెండకాయ ఇప్పుడు చేస్తున్నానండి మా ఇంట్లో. బెండకాయ ముక్కలు, అక్కడ కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు ఇవే వేస్తానండి నేను. నూనె వేసాను, పెనం పెట్టి ఎల్లుల్లిపాయలు వేసుకుంటానండి. ముందు ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను శనగపప్పు మినపప్పు అటువంటి ఏమి వేయనండి. ఏ ఎప్పటికైనా చెరలాగా చేస్తాను. దొండకాయ కన్నా బెండకాయ కన్నా ఇలాగే వేసుకుంటాను నేను. నేను ఎలాగ వేసుకుంటాను మీకు అలాగే చూపిస్తున్నాను నేను. శనగపప్పులు అలాంటివంటివి ఏమి వేయను ఈ వేపుడులోని. మా ఇంట్లో మేము ఎలా తింటామో మీకు అలాగే చూపిస్తున్నాను ప్రతిదీని. తర్వాత ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఈ మూడు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలని వేసి అవి కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేస్తాను అందులోని. మేము మొన్న చెప్పాను కదా మీకు సెల్ ఒక్కసారి పట్టుకోవడానికి కుదరక నేనే పట్టుకుని చేస్తున్నానని. ఈరోజు కూడా నేనే పెట్టుకున్నాను అక్కడ ఖాళీ లేక. బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను. బెండకాయలు కూడా బాగా మగ్గాలి. తర్వాత సాల్ట్ అది వేస్తాను. సాల్ట్ పసుపు వేస్తాం, ఇంకా అందులో ఇంకేం వేయమండి. బెండకాయ ఇప్పుడు అలాగే చేసుకుంటాను ఇప్పుడు నేను, అందుకని అలాగే చూపిస్తున్నాను. కొద్దిగా పసుపు, సరిపడగా సాల్ట్ సరిపడగా వేస్తాను. చెంచాతో వేయనండి నేను ఏపుడులోని, ఏంటి నాకు తెలియదు అలాగా, అందుకని నేను చేతితోటే వేస్తాను ఏపుడికి. చెంచాతో వేస్తే ఎక్కువ పడిపోద్దామని నాకు భయం వేసి నేను వేయను, అలాగా చేతితోటే వేసుకుంటాను నేను, అందుకే చేతితోటే వేసాను. సాల్ట్ బాగా కలిపి మూత పెడదాం. అదిగోండి ముద్దపప్పు చారు పెట్టాను, చారు తాలింపు లోపల పెట్టేశాను. ఈరోజు శనివారం కదండి, ముద్దపప్పు చారు బెండకాయ ఎప్పుడు చేసుకున్నాం. వడియాలు మొన్న పెట్టాను కదా, అయ్యి కూడా అయిపోయాను, అవి చూపిస్తాను మీకు. అలా దగ్గర పడిపోవాలి ఎప్పుడే. దగ్గర పడ్డాక ఇంకా కొంచెం దగ్గర పడ్డాక గిన్నె తీస్తాను, ఇంకా బాగా వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. తర్వాత గిన్నె తీసేస్తాను అట్లనే. బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి, సేమ్ ఇలాగే చేసుకోండి. నేను ఎలా చేశానో అలా చేసుకోండి, మీరే బాగుందంటారు. తర్వాత పోపులు గట్రా ఏమి వేసుకోక్కర్లేదు, ఓన్లీ నాలుగు సామాన్లు వేసుకుని అలా చేసుకుంటే సరిపోద్ది. మీకు నచ్చితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అందుకని నేను అలా చేస్తున్నాను. ఒకటి గిన్నె తీసాను, బెండకాయ వేపుడి, ముద్దపప్పు, చారు అలా మూడు వండుకున్నామండి ఈరోజు శనివారం కదా, అందుకని రోజు నీసు తినం శనివారం, అందుకని ఆ మూడు అలా వండుకున్నాం. మొన్న మీకు చూపించాను కదా, కురుకురులు అవి పెట్టాను కదా మంచం మీద, అవి వేపానండి. అలా చూసారు, ఎల్లో కలరు, ఆరెంజ్ కలరు, మొత్తం అలాగ 4 కలర్స్ వేపాను. వడియాలా పెట్టాను కదా, ఈ 2 రకాల వడియాలు, జంతికల్లాగా వేసిన కూర అలాగే వేపాను. ఇదిగోండి అలాగే వేపాను. జంతికలు తీసేటప్పుడు కంచాలు వేసేటప్పటికే గుండె అయిపోయినాయి, ముక్క ముక్కల కింద అయిపోయినాయండి. మనం ఎలాగ తింటాం కదా, ఇంకా అలా ముక్కలు అయిపోయినాయి. 2 జంతికలు ఇరిగిపోయాయి. చాలా బాగున్నాయండి ఈ వడియాలు కూడానే. నేను తిని చూసే పెట్టాను మొన్న కూడానే, అందుకే మీకు కూడా అలా చూపించాను. వడియాలు అలా కూరలు చారు అలా బాగుంటాయండి, అందుకే అలా చేశాను. అవండి బాక్సులు ఆన్లైన్లో బుక్ చేశారండి మా పిల్లలు. బాగున్నాయండి. 5 బాక్సులోనే 280 రూపాయలు అంటండి. ఇవి కూడా నిన్న వచ్చాయి ఇంటికి, ఆన్లైన్లో బుక్ చేసేస్తే ఇంటికి వస్తే కూరలు అవి తీసుకోవడానికి బాగుంటాయని బుక్ చేశారు. బాగున్నాయి, మీరే కూడా తీసుకోండి, కూరలు అవి తీసుకోవడానికి బాగుంటాయి. మా వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం. మా కూరలు అవి ఎలా ఉన్నాయి మీకు ఒకసారి రుచి చూడండి అందరూ కూడా మేము చేసినట్టే. ఉంటానండి, బాయ్.